అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి రెండు కలిపి ఒకేసారి రైతులకు ఇస్తే మరింత మేలు జరుగుతుంది, వారికి పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయని చెప్పి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ నిర్ణయం తీసుకుని ఈ యొక్క రెండు పథకాలను కలిపి రైతులకైతే ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు పథకాలు కలిపితే ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ మూడు విడతల్లో తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అందిస్తుందో అదే రోజునే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు విడుదలయ్యాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు విడుదలయ్యాయి ఇరవయో విడత. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా రైతులకు అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తూ రైతులందరికీ కూడా కీలక ఆదేశాలు అయితే ఇచ్చి ఈ ఆగస్టు రెండో తారీఖున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై వేల మందికి పైగా రైతులకు వివిధ సాంకేతిక కారణాలు గతంలో కూడా చెప్పాను నేను. ముఖ్యంగా రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం, వెబ్ల్యాండ్లో రైతన్నల వివరాలు నమోదు కాకపోవడం, ఈ ఐదు రకాల కారణాల వల్ల ఏమైందంటే చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు రైతన్నలందరికీ కూడా. మరి డబ్బులు పడకపోవడంతో చాలామంది రైతులకు ప్రభుత్వం మరొక అవకాశం కల్పించి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మళ్ళీ కూడా మీరు అర్జీ పెట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాభై వేల మందికి పైగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడలేదు కాబట్టి వాళ్ళంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలు అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్నటి రోజునే తాజాగా ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎవరైతే రైతులకు ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు పడలేదో ఆ రైతులకు డబ్బులను విడుదల చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. ఎవరికైతే రైతులకు ఇంకా డబ్బులు పడలేదో, ఏ రైతులైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి. లేదు మొత్తానికే బ్యాంకు ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే ఆ రైతులు ఏం చేయాలంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. Hundred percent post office account కనుక ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు త్వరగా అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడనటువంటి రైతులు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగా ఈ పెండింగ్ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి ఐదు కారణాలు ఉంటాయి. ఈ ఐదు కారణాలు తప్ప వేరే కారణాలు ఏవి కూడా ఉండవు. ఈ ఐదు ప్రాబ్లమ్స్ కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతుంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఈ తొలి విడతతో అయిపోలేదు, మరొక రెండు విడతల డబ్బులు రైతన్నల ఖాతాల్లోకి జమ కావాలి. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేయండి, ఎన్పిసిఐ లింక్ చేయండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి, అలాగే మనకు వెబ్లాండ్లో మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. త్వరలోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు మరొకసారి ఏడు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుని ఉండండి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్గా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం చెప్తున్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే, ప్రతి రైతు కూడా మీరు ఏవైతే పంటలు వేస్తారో ఆ పంటలన్నీ కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ నెల ముప్పయో తారీఖు లోపు, ఈ సెప్టెంబర్ నెల ముప్పయో తారీఖు లోపు మీరు వేసినటువంటి పంటలను మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాఫ్ గడువు ఈ నెల ముప్పై వరకు కూడా ఉందని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు ఏ పంటన్నా వేయని, ఎన్ని ఎకరాలన్నా వేయని ఖచ్చితంగా మీరు ఈ క్రాఫ్ అనేది నమోదు చేసుకోవాలి. మరి ఈ క్రాఫ్ మీద ఆధారపడి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏమవుతుందంటే, మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు మీరు కనుక పంట నష్టపోతే ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే మీకు పంట నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో పెట్టుబడి సాయం కింద మీకు అందిస్తున్నటువంటి పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే ఈ పథకాలను కూడా మీకు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతులు ఏదైనా పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం మనకు అందాలి అంటే ఖచ్చితంగా మనము ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాఫ్కు ఈ నెల చివరి వరకు కూడా ఏపీ ప్రభుత్వం అవకా అవకాశం కల్పించింది.
కాబట్టి ప్రతి రైతన్న కూడా వెంటనే కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ క్రాఫ్ డేటాలో మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి. భవిష్యత్తులో ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మీరు కనుక పంట నష్టపోతే ప్రభుత్వం తరపు నుండి మీకు పంట నష్టపరిహారం డబ్బులు రావడానికి ఈ క్రాఫ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇక మనకు త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ కనుక చూస్తే ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో తొలి విడత డబ్బులను అయితే ఇస్తుంది. కానీ ఈసారి ఇచ్చినటువంటి తొలి విడత డబ్బులు ఆగస్టులో ఇచ్చారు, అంటే టైం అయిపోయిన తర్వాత ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు రెండో విడత డబ్బులను అయితే ఇవ్వాలి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లోనే మనకు రెండో విడత డబ్బులు రావాలి. కాబట్టి గతాన్ని కనుక మనం పరిశీలిస్తే అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరిగింది పద్దెనిమిదో విడత గతంలో. మరి ఇప్పుడు ఇరవై ఒకటో విడత కూడా ఈ యొక్క అక్టోబర్ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఎనిమిది లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులనైతే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ అంటే ఆల్రెడీ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేసినా అదే రోజున మన రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ విడుదల అవుతుందన్నారు. మరి ఆగస్టు రెండున ప్రధాని మోదీ గారు ఇరవై విడత పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇస్తే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది, అన్నదాత సుఖీభవ డబ్బులను. ఇట్లా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చినా కానీ అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. కాబట్టి మరి అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే రెండు వేల రూపాయలను ఇవ్వబోతుంది. కాబట్టి అదే రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రైతులకు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే నేను చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసుకోండి. మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చూసుకోవాలి, నమోదై అంటే మీ యొక్క ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అయిందా లేదా, ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా చెక్ చేయాలి. అలాగే మనకు ఐదోదిగా చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా మన రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. ఈ గనక మీకు లేకపోతే, ఈ ప్రాబ్లమ్స్ కనుక లేకపోతే డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మీకు జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఈ కారణాల్లో ఏదో ఒక కారణం కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు విడుదలయ్యేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. తొలి విడత పెండింగ్ డబ్బులు ఖచ్చితంగా ఈ తొలి విడత పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేయబోతున్నట్లు కూడా తాజా అప్డేటు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఏ రైతు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత కింద మరొకసారి ఏడు వేల రూపాయలను మీకు విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.